హాయ్ అండి. రెండు రోజుల నుంచి చాలా నీరసంగా అయితే ఉంది. లైన్కి కూడా వెళ్ళట్లేదు. రెండు రోజుల నుంచి అయితే చాలా నీరసంగా ఉంది, లైన్కి కూడా వెళ్ళట్లేదు. హాయ్ అండి. రెండు రోజుల నుంచి అయితే నేను చాలా నీరసంగా ఉంది, లైన్కి వెళ్ళట్లేదు, సర్వీస్ కూడా లేదు, ఇంటికాడే ఉన్నాను. చూడాలి, ఇవాళ అయితే వెళ్ళాలి కొంచెం. ఏమి ఎలా సర్వీస్ ఉందో లేదో కూడా మనకైతే తెలియదు. రెండు రోజుల నుంచి అయితే వెళ్ళట్లేదు. కొంచెం నాకు తలపోటు, రొంప, పులపురంగా ఉంది మంచు, దానివల్ల నేను సర్వీస్కి వెళ్ళలేదు. రెండు రోజులు అయిపోయింది. పన్నెండు తారీఖుని పదకొండు పన్నెండు తారీఖు దాకా వెళ్ళాను నైట్, మళ్ళీ వెళ్ళలేదు. నిన్న ఇవాళ అసలు లైన్కి వెళ్ళలేదు. ఏంటి ఇలాగైతే ఎలా తోలగలం అర్థం కావట్లేదు. హాయ్ అండి. సర్వీస్కి రెండు రోజుల నుంచి వెళ్ళలేదు, కొంచెం ఫుల్ ఫీవర్గా ఉంది. పన్నెండు పదకొండు పన్నెండు తారీఖు నుంచి వెళ్ళాను, అక్కడి నుంచి లైన్కి వెళ్ళలేదు. వెళ్ళాలి, మధ్యాహ్నం నుంచి వెళ్దాం అనుకున్నాను. చాలా పులపురం, చాలా నీరసంగా ఉంది. ఏమనుకున్నా టార్గెట్ అనుకున్నాను, ఇలా రేపు ఫస్ట్ అనుకున్నా, మళ్ళీ రెండోది ఎట్టేటడికి అసలు ఏం లేదు. మ్యాక్సిమం అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే మొన్న నేను సోమవారం కిరాయికి వెళ్ళాను. కిరాయికి వెళ్తే తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి వెళ్ళాను. వచ్చేటప్పుడు రెండు అయింది. మళ్ళీ పొద్దున్న కిరాయి ఉంది, పొద్దున్న మళ్ళీ కిరాయికి వెళ్ళిపోయాను మంగళవారం సాయంత్రం వరకు. వచ్చేటప్పుడు మళ్ళీ పన్నెండు అయింది. మంచు వల్ల ఫుల్గా రంపటేసింది. రంప నుంచి పులపురం కొంచెం ఫీవర్ టైప్ వచ్చింది.
ఈ ఆటో ఏమో బయట ఉంది, నేను ఇంట్లో ఉన్నాను. మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాం సర్వీస్కి, మళ్ళీ ఏముంటుందో తెలియదు. తలపోటు వచ్చేస్తుంది, మెయిన్ అయితే వచ్చి తలపోటు. శీతాకాలం వచ్చిందంటే నైట్ ఎక్కువ తిరుగుదామన్నా రొంప తలపోటు పులపురం చేస్తుంది. శీతాకాలం మళ్ళీ మధ్యాహ్నం నుంచి పడుకున్నా కూడా నీరసంగా ఉంది. ఏమో అనుకున్నాం, అనుకున్న టార్గెట్ అనుకున్న టార్గెట్ తగలటం లేదు, తెలియదు. రోజుల నుంచి అయితే లైన్ కూడా వెళ్ళట్లేదు చాలా. ఇవాళ నుంచి చూడాలి, వెళ్ళాలి టార్గెట్. ఏంటంటే మెయిన్ తలపోటు వచ్చేస్తుంది, మామూలు జ్వరమైనా పర్లేదు తలపోటు వచ్చేస్తుంది. తలపోటు వల్ల ఏంటంటే బయటికి వచ్చినప్పుడు లైన్ తిరిగినప్పుడు ఏంటంటే గ్లాస్ మీద ఎండ కనబడి ఎండ మనకు పడితే కొంచెం బాగా ఎక్కువ అయిపోతుంది, దానివల్ల వెళ్ళబోతుంది అనమాట లైన్కి. ఇది ఆటో వాడు కష్టం. నైట్ కిరాయికి వెళ్ళిన దానికి పొద్దున్న మోపు చేసింది. బయట సర్వీస్ ఎలా ఉందో కూడా తెలియదు. రేపు మట్టుకు అయితే కన్ఫామ్గా వెళ్ళాలి. రేపు పొద్దున ఏంటంటే శనివారం, శనివారం ఏంటంటే సర్వీస్ ఫుల్గా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి వెళ్తాం లైన్కి ఏదోలాగా. అదొకటిని మధ్యాహ్నం అంటే పాతని చిన్న చిన్న పనులు ఉన్నాయి అటు అవి కూడా చేయించాలి. మొన్న ఇప్పుడు పాత సెట్ ఒకటి సెట్ ఒకటి కొన్నాను. సెట్టు చూసి బాగు చేయాలని ఉండి సెట్ చేయించాలి. సబ్ అయితే ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను. సాయంత్రంలోగా ఆర్డర్ పెట్టాలి, రెండు రోజులు వచ్చేద్ది. అదే వైరింగ్ మనకి ఏంటంటే కంపెనీ లైట్లు తప్ప మామూలు లైట్లు అయితే వేయించలేదు దానికి ఆటోకి. ఇప్పుడు దానికి ఏంటంటే వైరింగ్ కూడా కొంచెం లైట్ కల్పిద్దామని చూస్తున్నాను. వైరింగ్ కల్పించి లాన్ లైటు, ఎదర్ లైటు, మన దగ్గర డాష్ బోర్డ్ చెక్క దగ్గర లైటు, వెనకాల మూడు లైట్లు మల్టీ కలర్ లైట్లు వేయించి సబ్బకిని యాంప్కి వైర్ లాగిచ్చేద్దాం. సబ్ వచ్చినప్పుడు ఆ డైరెక్ట్ ఫిట్టింగ్ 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 చేయించేసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి ఏమవుద్ది ఏంటో మనకి. ఆటో శీతాకాలం నైట్ తిరిగిన దెబ్బకి పొద్దు మోపిక. మనం అయితే ఆటో అక్కడ ఉంది, మనం ఇక్కడ ఉన్నాం. చూద్దాం రండి ఆటో ఎక్కడ ఉందో. ఇది మన ఆటో. ఆటో అక్కడ ఉంది. ఏంటంటే ఆటోకి లైట్లు లేవు, కొంచెం లైట్ లైట్లు గట్రా చేద్దాము అని చూస్తున్నాను అనమాట. రెండు రోజుల నుంచి అసలు ఆటో తీయట్లేదు.
మధ్యాహ్నం నుంచి వెళ్ళాలి, ఫుల్ ఫీవర్గా ఉంది, తలపోటు ఎక్కువ వచ్చేస్తుంది, దానివల్ల లైన్కి వెళ్ళట్లేదు అన్నమాట. మన ఆటో ఏంటంటే కాదు కూడదు అని వెళ్ళిపోతున్నా, తలపోటు ఎక్కువ అయిపోతుంది. మళ్ళీ తలపోటు వల్ల మనం ఏంటంటే గమ్ముని నీరసంగా ఉన్నప్పుడు వెళ్తే మళ్ళీ మనం ఇబ్బంది పడి మళ్ళీ వాళ్ళని ఎక్కించుకున్న వాళ్ళని ఇబ్బంది పట్టకూడదు కదా. జాగ్రత్తగా అయితే ఇదిగో హ్యాపీగా శుభ్రం ప్రశాంతంగా అయితే కూర్చున్నాం. ఇది అలా ఉందన్నమాట. లైన్కి వెళ్ళాలి, వెళ్ళి చూడాలి. మధ్యాహ్నం నుంచి లైన్కి వెళ్ళి ఇది అలాగే సర్వీస్ అయిన మధ్యాహ్నం అయినా కనీసం టార్గెట్ అయినా అవుతుందో లేదో చూద్దాం. నేనైతే టార్గెట్ తోలాలి. టార్గెట్ ఈ రెండు రోజులు మానేసినల్లా మిగతా రోజులు కవర్ చేసేయాలి. కొంచెం నైట్ తిరిగి పదిహేను వందలు రెండు రోజులు రెండు పదిహేను తోలితే కవర్ అయిపోద్ది. ఇది మన వీడియో మన మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలు కూడా పెట్టట్లేదు. హలో హలో బ్రో, ఆయన ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఏంటి? మధ్యాహ్నం నుంచి వెళ్ళాలి. మధ్యాహ్నం నుంచి వెళ్ళి నాలుగు రోజుల్లో కవర్ చేయాలి మొత్తం ఏదో లైను. నాలుగు రోజులు నాలుగు బ్రో తెలుగు అన్న మ్యాక్సిమం తెలుగులో పెట్టడానికి ట్రై చేయను మెసేజ్. కొంచెం మనకు అంత ఇంగ్లీష్ అయితే రాదు, చదువుతాను కానీ తక్కువ పదాలు రావన్నమాట. తెలుగు అయితే మొత్తం చదువుతాను. అన్న మ్యాక్సిమం తెలుగులో పెట్టడానికి ట్రై చేయను, మనకైతే ఇంగ్లీష్ అంత రాదు. అన్న తెలుగు పోలీసులు ఏమన్నా ఏమైందన్న? ఏదో ఏదో వచ్చి చేస్తున్నాం దానికి మాత్రం నువ్వు అలా పెట్టడం ఏంటన్నా? ఇంకేంటన్నా?
ఇంకేంటన్నా, ఇది నా ప్రస్తుతానికి సర్వీస్. ఇది మాది తణుకు మాట. తణుకు సొంతూరు కండవల్లి. మేము ఉండేది తణుకులో ఉంటామన్నమాట. దానికి దీనికి డిస్టెన్స్ ఏంటంటే పదమూడు కిలోమీటర్లు, పదమూడు కిలో పన్నెండు కిలోమీటర్లు అంతే. పక్కనే మా అయితే ఒక అరగంట అరగంట కూడా ఉండదు, ఇరవై నిమిషాల ప్రయాణం మా ఊరికి తణుకుని. ఏంటంటే నేను ఏమంటే సర్వీస్కి అయితే ఓ తలపోటు ఎక్కువైపోతుంది, ఇంట్లోకి వెళ్ళిపోతాం better. Hi bro. Oh bro, no నువ్వు అలా తిట్టకండి బ్రో. ఏదో కొత్త సరదాగా ఇంట్లో కూర్చోవడం ఇష్టం లేక ఏదో సరదాగా చేస్తున్నాను, అంతకు మించి ఏం కాదు. ఇంకేంటండి, మనమైతే సర్వీస్ అయితే డైలీ ఏంటి మనం అయితే వెయ్యి రూపాయలు తోలుకుంటాం. నీరసంగా ఉందనే ఏం కాదు, ఇవాళ నీరసంగా ఉందనుకోవచ్చు. కాకపోతే రేపు పొద్దున్న నేను మ్యాక్సిమం రెండు రోజులు మూడు రోజులు కవర్ చేసుకుంటాను. డైలీ వెయ్యి రూపాయలు తోలుకుని అయితే నేను ఇంటికి రాను. ఏంటంటే కొంచెం నీరసంగా ఉంది కదా, మనం ఇబ్బంది పడుతుంది కానీ ఏదో కొంచెం లైన్కి అయితే రాలేదు, అందుగురించి ఏం కాదు. ఏంటంటే డైలీ మ్యాక్సిమం వెయ్యి రూపాయలు టార్గెట్, వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల తోలుకుంటాను. ఒక సిచ్యువేషన్ అయితే వెయ్యి రూపాయలు వస్తుంది, ఒక సిచ్యువేషన్ రెండు వేలు కూడా తోలు రోజులు ఉన్నాయి. మొన్న సోమవారం నుంచి ఆఫ్టింగ్ లేకుండా పదిహేను వందలు తోలాను, మంగళవారం పద్దెనిమిది వందలు. అది ఏంటంటే ఆటో సర్వీస్ మనల్ని అంతే. ఇంకేంటంటే నేను ఎక్కువైతే అనుకోలేదు, మామూలుగా సర్వీస్ అయితే. బ్రో నువ్వు తిట్టిన బూతులే అర్థమవుతున్నాయి బ్రో, దాని గురించి నేను ఏం మాట్లాడలేకపోతున్నాను. అదే నేను ఏంటంటే తప్పని లేదని నేను ఖాళీగా ఉండడం ఎందుకని నేను ఆటో అయితే కొనుక్కున్నాను. నేను ఎందుకంటే జగన్ కాలనీలో బిల్డింగ్లు అయితే చాలా నాలుగు ఒక పది పదో పన్నెండు కట్టుకున్న బిల్డింగ్లు. ప్రస్తుతానికి ఏంటంటే లోన్ లేకపోవడంతో నేను కొంచెం ఏంటంటే మనం ఒక పని మీద ఉన్నప్పుడు ఆ పని లేనప్పుడు ఏదో పని ఎదుర్కోవాలి కదా. నాకు ఏంటంటే ఆటో ఆల్రెడీ వచ్చు, ఆటో వచ్చి ఆల్రెడీ నా పాత ఆటో ఉంది. పాత ఆటో పోయిందని రెండో ఆటో ఇంకో కొత్త ఆటో కొనుక్కున్నాను. ఆటో కొనుక్కొని ఇప్పుడైతే మనం ఏదైతే ఏముంది, పని ఉంటే పనికి, లేకపోతే ఆటోకి. మన ప్రస్తుతానికి అయితే పనులు లేవు. ఒప్పుకున్న పనులు ఏంటంటే ఒకటి కింద అయితే నేను చేయను, నాకు సొంతంగా నేను చేసుకుంటాను పనులు.
నేను సొంతంగానే చేస్తాను పనులు, సొంతంగానే వెళ్తాను. ఆల్రెడీ బిల్డింగ్లు ఒప్పుకున్నాను, రెండు బిల్డింగ్ రెండు బిల్డింగ్లు ఒప్పుకున్నాను ఆల్రెడీ. రెండు బిల్డింగ్లు కూడా రెండు బిల్డింగ్ అయితే స్లాబ్ వేసి వదిలేసాను, అయిపోయింది. ఇంకో బిల్డింగ్ ఏంటంటే కూలీ చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఎప్పుడు రామంటే అప్పుడు వెళ్తాం మనం, అంత మించి ఏం లేదు. వరుసగా వారం రోజులు వెళ్తాను. మనం ఆటో ఆటో మీద తీసుకుని వెళ్ళిపోతాను. ఆటో మధ్యాహ్నం వచ్చి సాయంకాలం వచ్చిన సర్వీస్ చేసుకుంటూ వచ్చేస్తాను అనమాట. అంతకుమించి అయితే ఏమీ లేదు. ఏంటంటే మనం తిరిగేది ఏంటంటే సర్వీస్ తిరుగుతాం అన్నమాట. డైలీ నాకు నా తాప నాకు జీతం అయితే తాపి పని జీతం అయితే డైలీ తొమ్మిది వందలు జీతం వస్తుంది. ఇప్పుడు అదే జీతం నేను వెయ్యి రూపాయలు తోలుకుంటున్నాను డైలీ ఆటోకి. అంటే మూడు వందలు తొమ్మిది వేలు వాయిదా కట్టాలి. తొమ్మిది వాయిదాలు తీసి తొమ్మిది వేలు వాయిదా తీసేగా ఇంట్లో మెయింటెనెన్స్ అవన్నీ ఇంటి ఖాళీ కూర్చుంటే ఏ రూపాయి కూడా రాదు మనకి. ఈ రోజుల్లో ఏంటంటే డబ్బు ఉంటేనే ఎవడ మాట్లాడేదని, ఎవడైనా సరే, బంధువైనా చుట్టమైనా ఎవడైనా సరే. అందుకే మనం ఏంటంటే మనం ఒకటి ఇలాగే వెళ్ళేదాకా మనం చే వెళ్ళిన తర్వాత వెళ్ళేదాకా మనం చేయలేదు గీయలేదు అనుకోవచ్చు. మనం ఒక్కసారి వెళ్ళిన తర్వాత అది ఎలాంటి పని అయినా చేసుకుని వచ్చి అంతకుమించి ఏం లేదు. నేను వెళ్ళానంటే వెయ్యి రూపాయలు రెండు పదిహేను వందలు తోలుకుని వస్తాను. ఒకవేళ మినిమం రో ఒక మినిమం లేకపోతే ఐదు వందలు తోలుకుంటున్నాను రానాహలేను ఇంటికి. ఏంటంటే కొంచెం ఇవాళ తలపోటు ఎక్కువగా ఉంది, బాగా ఎక్కువగా ఉందని రెండు రోజుల నుంచి వెళ్ళట్లేదు, అంతకుమించి ఏం కాదు. సర్వీస్ అయితే చూడాలి రేపు ఈ మధ్యాహ్నం నుంచి చూడాలి. మధ్యాహ్నం నుంచి ఎలా సర్వీస్కి మళ్ళీ ఎలా ఉంటుందో కూడా తెలియట్లేదు. తలపొడి వచ్చేయడం వల్ల నేను సర్వీస్కి అయితే వెళ్ళట్లేదు. మనం మ్యాక్సిమం అయితే టార్గెట్ అయితే వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు అయితే తక్కువ ఏం లేదు. ఇది అన్నమాట. ఆటోలు చాలా తిరుగుతాయి, ఎందుకంటే ఇప్పుడే కదా ఈ నెల సీజన్, ఈ నెల వచ్చే నెల ఏంటంటే డిసెంబర్ కదా క్రిస్మస్లని అయ్యో జరుగుతాయి కదా. తర్వాత డిసెంబర్ అయితే సంక్రాంతి. ఇంక ఈ నెల రెండు నెలలు మూడు నెలలు గట్టిగా తోలుకోవచ్చు, డబ్బులు కూడా బాగా పడతాయి. అదే మనం అయితే కిరాయిలు కూడా బాగా పడతాయి అన్నమాట, దాని మించి ఏం కాదు. ఇప్పుడు ఏంటంటే సర్వీస్కి కొత్త మొన్న ఒక నేత అన్నాడు, తమ్ముడు ఆటో తీసుకుందాం అనుకుంటున్నాను, అప్పి తీసుకోనా తేజ తీసుకోనా, అదే తేజ అంటే గ్రీవిల్స్ అన్నమాట, తీసుకోనా మెగా తీసుకోనా అన్నాడు. నేను ఒకటే అన్నాను, అన్న బండి ఏది తీసుకున్నా కానీ ఒక్క రెండు మూడు నెలలు ఆగు, రెండు మూడు నెలలు ఆగి తీసుకో, తప్పేం లేదు. ఎందుకంటే కొత్త నెల కదా, కొత్త సంవత్సరం కదా, రెండు వేల ఇరవై ఆరు అయితే నీకు రేటు కూడా ఎక్కువైనా పర్లేదు, సంవత్సరం బండి అవుతుంది, సంవత్సరం కాకుండా బండి బాగానే తెచ్చుకు రెండు నెలల బండి అవుతుంది. నువ్వు ఇప్పుడు బండి తెచ్చుకున్నావంటే ఆల్రెడీ సంవత్సరం పాప పడిపోద్ది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తీసుకున్నావు అనుకో, రెండు నెలల్లో మొత్తం క్లీ సంవత్సరం దాటేద్ది. అయినప్పుడు సంవత్సరం పడిపోద్ది బండి, వాల్యూ బండి పడి పడిపోద్ది, సంవత్సరం బండి పడిపోద్ది. సంవత్సరానికి ముప్పై వేలు తీసేయచ్చు బండి ఈజీగా. అది చెప్పాను మనోడు, వింటే పర్లేదు, వినకపోతే మనోడు కర్మ, మనం ఏం చేయలేం. అది మాట.
అదే అండి, అలా ఉందన్నమాట. మనం ఇప్పుడు ఏంటంటే సెట్ కొందాం అనుకుంటున్నాను. ఆటోకి సాంగ్స్ మన ఆల్రెడీ సబ్ సబ్బు లేదు కానీ ఇదివరకు టెన్ బాక్సులు ఉండేవి. టెన్ బాక్సులో మనం అయితే ఇప్పుడు సెట్ కొనుక్కొని పెడదామని చూస్తున్నాను. చూడాలి, మధ్య నుంచి ఎలా ఆ పని అయినా అవుతుంది. ఇంటికాడ ఖాళీ కూర్చుంటే ఇది కూడా ఏది కూడా అవ్వదు కదా. మ్యాక్సిమం పని చేద్దాం. సబ్బు పెట్టించుకున్నానికి వచ్చేసి కిరా మన కిరాయిలు ఉన్నాయి. లాంగ్ కిరాయికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి ఏంటంటే పాటలు అడుగుతున్నాడు, అన్న పాటలు పెట్టన్నా అన్నాడు. మనకి ఏంటంటే సబ్బు కట్ట ఏం లేదు, పాతి ఉండి పాత ఆటోకి తీస్తాను. దీనికి పెడదాం సబ్బు కొందామని. ఇప్పుడు ఏంటంటే సబ్బు అయితే చూసాను, జోడి అనేది ఉంది సబ్బు, అది ముప్పై ఎనిమిది వందలు అయితే చూపిస్తుంది, ట్వెల్వ్ ఇంచు. ఇప్పుడు ఆ సబ్బు అయితే ఆన్లైన్ నుంచి బుక్ చేస్తాను. బుక్ చేసిన తర్వాత ఎప్పుడు వస్తుందో చూసి ముందుగా వైరింగ్ లాగిచ్చేసుకోవడం బెటర్. వైరింగ్ లాగిచ్చేసుకుంటాను. ఇవాళ వెళ్ళి మనకి యాంప్ అయితే ఉందో, యాంప్ మొన్న ఫీజు అయితే కలిపింది, ఐసీ అయితే కలిపింది. ఇప్పుడు ఐసీకి ఎంత అవుద్దని చూడాలి. చూసిన తర్వాత మనం సెట్ చేయించేసుకోవాలి. ఎలాగ మా ఆటో ఖాళీగా ఉన్నాం కదా, ఈలో ఈ పనులన్నీ అవుతాయి కదా. బాగు చేయించేసాను అనుకో, మళ్ళీ మనం కిరాయిలు వచ్చిన వాళ్ళు పెట్టుకోవడానికి గమ్మున బాగుంటుంది. లాంగ్ వెళ్ళినా బోర్ అనేది కొట్టదు. చూద్దాం, అది కూడా అవ్వాలి. ఏదో పని ఇంటికాడ ఖాళీగా ఉండడం మనకి ఇష్టం ఉండదు, ఏదో పని చేసుకుంటూ వద్దాం. మన వీడియో మీకు కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది మొన్న నేనైతే తాడేపల్లిగూడెం వెళ్ళాను. తాడేపల్లిగూడెం వెళ్తే ర్యాపిడో ఆన్ చేసాను. సరదాగా ర్యాపిడోలో అయితే పడ్డా. చాలామంది తిరుగుతున్నారు బైక్లు. ఏంటంటే మన సైడ్ కూడా ఉందా అని, అంటే తణుకులో అయితే మేము చేసాము. చేసిన తర్వాత ఉంటాయా ఉండవని మన మన ఫోన్ వస్తుంది. ఆవిడ మనకు ఫోన్ వచ్చింది. ఇప్పుడు మనకి ఏదో ఫోన్ వచ్చింది కిరాయి ఉందని. మనమేమో ఇలా ఉన్నాం, మనమేమో కూడా వచ్చేస్తుంది, కిరాయికి వెళ్ళాలి. ఇప్పుడు కిరాయి అయితే ఇంకొకటి ఫోన్ చేసి చెప్పాలి ఇప్పుడు మనం. ఎందుకంటే నీరసంగా ఉన్నప్పుడు కిరాయికి వెళ్ళామనుకో మనకి మళ్ళీ ఇబ్బంది పడతాం, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు ఇంకొకటి చెప్పాలి ఫోన్ చేసి, ఇప్పుడు కిరాయి ఎవడైనా వెళ్తాడేమో అని. ఇప్పుడు చూడాలన్నమాట, ఎవరికైనా చెప్పాలి కిరాయి. ఆడేమంటాడు చూడాలి. మనం నీరసంగా ఉన్నప్పుడు కిరాయిలకి వెళ్ళామన్నా తోలు తీరిపోతుందన్నమాట. చూద్దాం మా తమ్ముడు ఏమైనా ఉన్నాడేమో ఇక్కడ. టీ తాతకి రమ్మన్నాడు మా వాడు. ఇలా ఉంటుందన్నమాట జీవితం.
ఇప్పుడు వెళ్ళాలా, కిరాయి ఎవడికైనా చెప్పాలా? తెలుగు వచ్చు బ్రో. అమ్మా ఏముంది ఇక్కడ? మొన్న నేను కిరాయికి వెళ్ళాను. కిరాయికి వెళ్తే మా బాబాయ్ పట్టుకెళ్ళి కిరాయి అన్నాడు. ఇంకొక వెళ్ళ కూడా తెచ్చాను ఇంటికి. ఇవాళ ఇప్పుడు ఆ కిరాయి కూడా వెళ్ళాలి మనం. మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం చేత ఆ కిరాయికి వెళ్ళిపోతాను. మధ్యాహ్నం నుంచి ఆ కిరాయికి వెళ్ళి సాయంత్రం ఇంకో కిరాయి ఉంది, ఆ కిరాయికి కూడా వెళ్ళాలి. చూడాలి, మధ్యాహ్నం అయినా సాయంత్రం అయినా ఏదో కిరాయికి వెళ్ళడం చూడడమే. ఖాళీగా ఉంటే సనే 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 మా ఊళ్ళో సనే మంటలో సనే ఒకసారి బండి అవరా, ఒకసారి బండి బండి.
త్వరగా చేత కదా, పన్నెండు కల్లా తీసుకుని వెళ్ళాలి.
సరే వచ్చేసి అడిగి వెళ్దామన్నా అన్ని షాప్ అడిగే
ఎప్పుడు వెళ్దాం?
వెళ్దామా? తర్వాత వెళ్దాం.
ఆటో మీద వెళ్దామా? సరే, అన్నీ బండి ఇచ్చేసి ఇంకా అలా వెళ్దాం. త్వరగా వచ్చాడా?
ఓకే వచ్చేసాం. అవును పెట్టి గవర్నమెంట్ బూత్ మాటలాగే ఉన్నాయన్న మొత్తం. ఫోన్లో అన్న నువ్వు చెప్పినందుకు మాత్రమే అలా చేయం కదన్నా. ఇప్పుడు మాట మనం అయితే బయటకు వస్తున్నాం. రామన్నాడు ఎక్కడికి ఏమో కరవలా పోతాను.
బ్రో బ్రో మీ ఇలాంటి కామెంట్లు తప్ప ఇంకేవి పెట్టరు బ్రో మీరు.